ఈ పాట రాసింది షేక్ మీరా, పాడుతుంది నేను వలి. కదిలే నీ కన్నుల్లో వెన్నెలనవుతాను, నడిచే నీ అడుగుల్లో పువ్వై పూస్తాను, అలలా నీ గుండెలు పడిలేస్తుంటాను, ప్రేమ నీ ఊహల్లో ఊగేస్తుంటాను. కదిలే నీ కన్నుల్లో వెన్నెలనవుతాను, నడిచే నీ అడుగుల్లో పువ్వై పూస్తాను. ఏదో తెలియని లోకం నేనెళ్ళినట్టుంది, మదిలో వసంతమాసం పూసినట్టుంది, గోదారి వరదా నాపైకి వచ్చిందా, ఈ హాయి సరదా దరి చేరుకుంటుందా, నన్నే కుదిపేస్తున్నాయి నీ చిలిపి కలలు, నన్నే పెనవేస్తున్నాయి నీ వలపులతలు. కదిలే నీ కన్నుల్లో వెన్నెలనవుతాను, నడిచే నీ అడుగుల్లో పువ్వై పూస్తాను. పెదవుల పన్నీరయ్యి నన్ను తడిపేస్తున్నాయి, చినుకుల చిటపటయి నన్ను చుట్టేస్తున్నాయి. అతిలోక వనిత నా చెంతకొచ్చిందా, ఈ జన్మకంతా జోలాలి కొడుతుందా, నీ వెంటే పడుతానంటుంది నా హృదయం, నీ తోడే కోరుకుంటుంది నా ప్రాణం. కదిలే నీ కన్నుళ్ళు వెన్నెలనవుతాను, నడిచే నీ అడుగుళ్ళు పువ్వై పూస్తాను, అలలా నీ గుండెలు పడిలేస్తుంటాను, ప్రేమ నీ ఊహళ్ళు ఊగేస్తుంటాను.